పీతలు గోంగూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. అబ్బా, మూత తీసిన వెంటనే భలే వాసన వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? వీడియో పెట్టి అయితే చాలా రోజులు అవుతుంది. ఇంకా కాకినాడ బీచ్కి వెళ్ళి వచ్చిన కానీ వీడియో తీయడానికి అయితే కుదరలేదు ఫ్రెండ్స్. ఇంకా అక్కడైతే ఐసులు తిని, ఐస్ క్రీములు తిని, అక్కడ చల్లని వాతావరణంలో తిరిగి ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి అయితే 8 అయిపోయింది అనమాట. ట్రాఫిక్లోంచి వచ్చేటప్పటికి ఇంకా చలికి నాకైతే జ్వరం కింద వచ్చేసింది అనమాట. రొంప చేసేసి జ్వరము, తలనొప్పి, ఇంకా నీరసంగా ఉండి వీడియో అయితే తీయడం కుదరలేదు. ఈ రోజైతే నా daily lifestyle ఏంటో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా మంచి కూర వండుతున్నాను ఈ రోజైతే చాలా రోజుల తర్వాత. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే హైప్ ఇవ్వండి. ఇప్పుడైతే కూర ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది ఈ కూర వండి. ఏం కూర తర్వాత తెలుస్తుంది మీకు. ప్రస్తుతానికైతే ఉల్లిపాయలు కట్ చేసేసి రెడీగా పెడదాం. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరేసాను. పిల్లలకైతే పర్లేదు, రొంప కానీ జ్వరం కానీ రాలేదు. వాళ్ళైతే స్కూల్కి బాగానే వెళ్తున్నారులే. నాకే రొంప చేసేసిన దాని మీద జ్వరము, తలనొప్పి వచ్చేసి నీరసంగా ఉందన్నమాట. అందుకే వీడియో పెట్టలేదు. ఆల్రెడీ తీసిన వీడియోలు ఉంటే షార్ట్ వీడియోలు పెట్టానంతే. తలనొప్పి నీరసంగా ఉంటే అసలు వీడియో తీయబుద్ధి అవ్వదు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కట్ చేసేసి రెడీగా పెడదాం. చాలా రోజులు అవుతుంది ఈ కూర తిని. చాలే, ఉల్లిపాయలు ఎక్కువైపోతాయి మళ్ళీ. కత్తిపీట అయితే ఎన్నిసార్లు పొదున రాయితో పొదును పెట్టినా సరే ఉండట్లేదు ఫ్రెండ్స్. మిషన్తో పొదులు పెట్టి వాళ్ళు వస్తారు కదా వీధంట, వాళ్ళ చేత పొదునెట్టించాలి. గొడవలు అయితే భలే దిగుతుంది, సర్రమంటానే. పచ్చిమిరకాయలు రెండే ఉన్నాయి. స్లోగా ఎందుకు కోస్తున్నానంటే నిన్న ఉల్లిపాయలు కోసినప్పుడే కొద్దిగా తెగింది, మండుతుంది అనమాట. అందుకే స్లోగా కోస్తున్నాను.
పీతలు అనమాట. చాలా రోజులు అవుతుంది పీతలు కూర వండి. మెదిలి అయితే అస్సలు అట్టుకోలేను ఫ్రెండ్స్, నాకు చాలా భయం మెదిలితే. ఈ మెదలక 100 రూపాయలు అనమాట ఇవి. అయిపోయి ఎన్ని? 1 2 3 4 5 6, ఇందులో 2 ఉన్నాయి, 8 ఎట్టారు.
ఎంత? ఎంతడి?
100
పర్లేదా?
పర్లేదు, ఇంకా అంతకన్నా ఎక్కువ వస్తాయి ఏంటి 100కి. పీతల కూర వండి చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్, అందుకే చాలా రోజులు అవుతుంది మంచి కూర వండుతుందని అని అన్నాను అనమాట. పీతల చేత కూడా మర్చిపోయినాను, అన్ని రోజులు అవుతుంది వండి. కవర్లు వేసేస్తున్నాను ఇంకా వేస్ట్ అంతానే, సింపుల్గా బయట పడడానికి బాగుంటుంది. ఇవి తీయట్లేదు కాళ్ళు, చిన్ని కాళ్ళు, పెద్ద కాళ్ళు అయితే తీసేద్దాంలే అన్నట్టుకంటే ఇదే కొంచెం పెద్దగా అంటున్నట్టుంది పీత.
దానికి నోరు ఎక్కడుందమ్మా?
ఇదే నూరు అనుకుంటా,
అది వెనక తిప్పు, ఇదిగో అది నోరు.
ఇది నూరా? ఇయ్య కొళ్ళు, ఈ రెండు నా కొళ్ళు. ఇది పక్క నుంచి రాగాల గుర్తొచ్చింది, సింపుల్గా వచ్చేసింది చూసా.
100 రూపాయలకి 8 పీతలు ఇచ్చారు, అదే ఇచ్చారు. మీ ఊర్లో 100 రూపాయలకి ఎన్ని పీతలు ఇస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శుభ్రంగా కడిగేసాను 3 సార్లు. ఈ డొక్కలు కొంచెం దూరంగా పడేసి వస్తాను ఈ లోపలనే, ఈ పాడేసి వస్తాను ఈ లోపల. పీతలు అయితే శుభ్రంగా నీట్గా చేసేసి 3 సార్లు అయితే కడిగేసాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముందుగానే కోసి ఉంచాను కదా. పీతలు ఒకటే కాదు, గోంగూర కూడా వేస్తానన్నమాట. అంటే ఇది ముందుగానే ఉడకబెట్టి వండిచ్చేసాను. గోంగూర పీతలు కాంబినేషన్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. మీరు ఎప్పుడైనా గోంగూర పీతల కూర తిన్నారా అయితే కామెంట్ చేయండి, బాగుంటుంది. ఈ పులుపుకి వీటి టేస్ట్కి భలే ఉంటుంది. ఇదే కొంచెం పెద్దగా ఉంది పీత. ఉల్లిపాయలు అయితే వేగినాయి. అల్లం వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఒక 2 ఉల్లిపాయలు అయితే వేసాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది. ఇందులో వేసేస్తున్నాను. ఫస్ట్ ఉప్పు కారం వేసేసి ఆ తర్వాత పీతలు వేస్తాను.
అయ్యి బాబు బిడ్డేసాను మూత. 1, 2 పులుపు వేస్తున్నాను కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను అనమాట, బ్యాలెన్స్ అవ్వడానికి అన్నమాట. లేదంటే కారం సరిపోదు తక్కువ వేసామంటే. ఉప్పు, కారం, పసుపు. ఎలా తగులుకుంటున్నాయి గట్టి గట్టిగానే, కలుపులేదు. ఉప్పు కారం బాగా పట్టింది. కూర తాలింపు పెట్టడం పూర్తయింది. ఇది కొత్త కొత్త అన్నప్పుడు గోంగూర వేస్తాను. ఈ లోపల ఇది పప్పు రుబ్బుతూ రుబ్బుతాను. మరి మిక్సీలో వేస్తే బాగా పేస్ట్లో అయిపోద్ది. మిక్సీలో ఎత్తే బాగా మెత్త పేస్ట్లో అయిపోద్ది ఫ్రెండ్స్. అందుకే పప్పు రుబ్బుతూ రుబ్బుతున్నాను. అయినా లేతలే గోంగూర కూడా. చిన్న చిన్న కట్టలు 20 రూపాయలకి 4 కట్టలు ఇచ్చారు. అది కోసినప్పుడు అయితే ఎంత కనిపించింది, పెద్ద దాకలెట్టాను. ఈ కుళ్ళింత అవ్వలేదు ఉడికిన తర్వాత. కూర అయితే కొత్త కొత్తలాడుతుంది. ఇది మెత్తగా రుబ్బేసి అందులో వేసేస్తాను. కూర అయితే కొత్త కొత్తలాడుతుంది. గోంగూర అయితే రుబ్బేసాను. భలే వాసన వస్తుంది పీతల కూర.
కూరలో అయితే ఈసారికి చికెన్ మసాలా పౌడర్ వేయలేదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయలు జీలకర్ర కూడా వేసాను, అందుకే మసాలా పౌడర్ వేయలేదు. గోంగూర కూడా వేసాం కదా, ఎందుకులే మసాలా పౌడర్ అని అవి ఆపేసి గోంగూర వేసేసాను అనమాట. పీతలు గోంగూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. అబ్బా మూత తీసిన వెంటనే భలే వాసన వచ్చింది. ఓ పీత కాలు వేస్తున్నానా, ఎదురా అది కాదు. ఇద్దరికి వడ్డిచ్చాను ఫస్ట్, తర్వాత నేను తింటాను. డాడీ వచ్చారు కదా, మీరు తినండి ఈ లోపల.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు స్కూల్ హాఫ్ డే అనమాట.
హాఫ్ డే కదా, హాఫ్ డే.
అదే మరి, అందుకనేసి పిల్లలు వచ్చాక స్టార్ట్ చేశాను వీడియో. అదే అమ్మా డైరెక్ట్ కూరలు వేసే చెయ్యా.
ఇప్పుడే కదా తింటుంది.
నేను కలపను.
కాసేపు లేతేనే. కూర అయితే సూపర్ స్మెల్ వచ్చేస్తుంది, చాలా బాగుంది కూర. స్మెల్ తింటే ఎలా ఉంటుందో చూడాల.
బాగుందా?
జాగ్రత్తగా తినండి, ఆ కాళ్ళు పీతనే గుచ్చుకుపోతాయి మళ్ళీ, అందుకే తినండి అయితే.